నేను అంతిమంగా చెప్పేది ఏంటంటే ప్రెస్ క్లబ్కు ఎలక్షన్ జరగాలంటే కూడా ఒక ప్లా ప్రాసెస్ ఉంటుంది.
ఉమ్. ప్రాసెస్ ఉంటుందా?
ఏం ప్రాసెస్ ఉంటుంది? కొంతమంది బదిలీ అయిపోతారు, కొంతమంది మళ్ళీ ఇన్కమింగ్ వస్తారు, కొంతమంది నిజం నీలాంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్. అవును.
ఎగ్జాంపుల్ మీరే అనుకో, మీరు నిజంగా రోజు G NEWS మీది రెగ్యులర్గా వస్తుంది, మీరు నిజమైన జర్నలిస్టు, మీరు ఎంసీజే కూడా చదువుకొని ఉన్నారు, మీలాంటి వాళ్ళకు సభ్యత్వం ఉండాలి.
ఉమ్. అవును. ఉమ్.
మరి రేపు ఓ డేట్ డిక్లేర్ చేసి ఎలక్షన్ పెడితే మీకు సభ్యత్వం ఉండదు కదా.
ఇప్పుడు అందులో ఏదైతే ఉందో మనకి ఎలక్షన్స్ అప్పుడు రాసిన దాంట్లో ఇంకా అందులో ఉంది ఆ, నిరంతర ప్రక్రియ అని చెప్పేసి అని. సరే, నిరంతర ప్రక్రియ కాకపోయినా మీరు అన్నట్లు ఒక డేట్ లైన్ ఎలక్షన్స్ ముందట ఇలా తీసుకుంటాము అని చెప్పినా అందరూ కూడా సైలెంట్ గానే ఉంటారు.
అవును, ఓకే అమ్మా. దీని దీని ప్రాసెస్ ఉద్దేశం ఏంటి అంటే, ఆ ఎందుకంటే నేను ప్రెసిడెంట్గా పనిచేసిన కాబట్టి నాకు దాని మీద సమగ్రమైన అవగాహన ఉంది.
ఉమ్. Okay okay.
దాని సిస్టమ్ ఎట్లుంటుంది అని అంటే, ఎలక్షన్కు మనం పోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ సభ్యత్వాల సేకరణ చేయాలి.
ఉమ్.
సభ్యత్వాల సేకరణకు ఒక డేట్ నుంచి ఒక డేట్ వరకు కట్ ఆఫ్ డేట్ పెడతారు. ఆ డేట్ తర్వాత ఏం చేస్తారమ్మా అంటే స్క్రూటినీ చేయాలి.
ఓకే.
స్క్రూటినీ చేసిన తర్వాత ఏ డేట్ నాడు మనం ఏది సర్వసభ్య సమావేశం పెడదాం, జనరల్ బాడీ అనేది డిసైడ్ కావాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ డిసైడ్లు చేసిన సందర్భంలోనే ఎలక్షన్ ఆఫీసర్ను డిసైడ్ చేయాలి.
ఓకే.
ఎలక్షన్ ఆఫీసరు దాని షెడ్యూల్ ప్రకటిస్తాడు, పలానా డేట్ నాడు నామినేషన్లు, పలానా రోజు వరకు విత్ డ్రాస్, పలానా డేట్ నాడు ఎలక్షన్, పలానా ఎలక్షన్ అయిపోగానే కౌంటింగ్ అనేది ఇదంతా ప్రక్రియ.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
ఈ ఈ ప్రక్రియ నేను చెప్పింది సక్రమమైనప్పుడే ఓటు లేని వాళ్ళకు ఓటు వస్తుంది, నిజమైన జర్నలిస్టులు ఓటుగా ఉంటారు, కొంతమంది చనిపోయిన వాళ్ళు అవి తొలగించబడతాయి.
అవును. ఉమ్. అవును.
నిజంగానే ఏమన్నా కాంప్లికేషన్ ఉండి క్రిమినల్ కేసులు బుక్ అయ్యి, లేకపోతే అత్యాచార యత్నాల కేసుల బుక్ అయిన వాళ్ళు, ఇతరత్ర నేర ఆర్థిక నేరాలకు పాల్పడ్డ వాళ్ళ కొన్ని ఓట్లు పోవడం జరుగుతాయి.
ఓకే.
పోయినప్పుడు ఏమవుతుంది, నీకు నిజమైన ఓటర్ లిస్ట్ ఉంటుంది, అది ఎలక్షన్ ఆఫీసర్ ప్రకటిస్తాడు, గిన్ని ఓట్లు గితమంది ఓటర్లు ఉన్నారు, పోస్టులు గివి ఉన్నాయి, ఈ ప్రక్రియ.
అవును. ఉమ్. ఉమ్.
సరే, ఆ విషయం అది జరగబోయే కాలంలో జరుగుతుంది.